మండలిలో అధికార పక్ష బలం తక్కువగా ఉండడంతో కొన్ని బిల్లులు అయితే పెండింగ్లో పెడుతున్నాయి. తాజాగా ఒక కీలక బిల్లు అయితే పాస్ కాలేదు మండలిలో. పల్నాడు ప్రాంతానికి చెందిన టీడీపీ నాయకుడు రాజకీయ ప్రత్యర్థుల దాడిలో మృతి చెందిన తోట చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇచ్చే బిల్లునైతే వైసీపీ అడ్డుకుంది. ఎందుకంటే ఆ తోట చంద్రయ్య మరణంతో ఆయన కుమారుడికి గ్రూప్ టూ ఉద్యోగం ఇస్తాను అని చెప్పి ప్రకటన చేశారు. కాకపోతే గ్రూప్ టూ అనేది ఏపీపీఎస్సీ ద్వారా ఎంపిక చేయాలి కానీ నేరుగా ఎలా రాజకీయ కోటాలో ఇవ్వడం కుదరదు. ఈ నేపథ్యంలోనే ఒక బిల్లు అయితే ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి అసెంబ్లీలో దాన్ని ఆమోదించి మండలికి పంపించారు. మండలిలో ఆమోదం పొందితే గ్రూప్ టూ ఉద్యోగం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ మండలిలో ఆ బిల్లు పెండింగ్లో పెట్టారు. ఈ నేపథ్యంలోనే వాస్తవానికి ఈ ఉద్యోగం ఇవ్వాలి అని తెలుగుదేశం పార్టీ కొన్నేళ్లుగా కీలక నిర్ణయమే తీసుకుంది, ఎలాగైనా ఇవ్వాలి అనేది. కాకపోతే మండలిలో అడ్డుకుంటారు అని కూడా మరి ముందే తెలుసు. కాకపోతే ఈ నేపథ్యంలోనే కొంతమంది వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ఎవరైతే ఈ బిల్లు మీద అసంతృప్తి వ్యక్తం చేశారో వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా టీడీపీలో చేరబోతున్నారనేది తాజాగా గుంటూరు రాజకీయ వర్గాల్లో ఒక ఎమ్మెల్సీ ఇప్పుడు దాన్ని వ్యతిరేకించారు, అసంతృప్తి వ్యక్తం చేశారు ఆ నిర్ణయం మీద. ఆయనే చంద్రగిరి యేసురత్నం. ప్రస్తుతం ఈయన వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నారు. తోట చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇవ్వడం తప్పు కాదు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. దీంతో ఆయన పార్టీ మారేలా కొందరు నాయకులు ప్రోత్సహిస్తున్నారు అనే ఒక ప్రచారం. రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసి యేసురత్నం ఓడిపోయారు. గతంలో పోలీస్ డిపార్ట్మెంట్లో నిలిచిన వడ్డెర సామాజిక వర్గానికి చెందిన బీసీ నాయకుడు కావడంతో టీడీపీకి మరింత కలిసి వస్తుందని లెక్కలేసుకుంటున్నారు. ఈ క్రమంలో వచ్చే సమావేశాల నాటికి చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇప్పించే బిల్లును ఆమోదించేలాగా వైసీపీ నుంచి నలుగురిని కనుక తప్పిస్తే సరిపోతుంది అనే అంచనా అయితే తెలుగుదేశం పార్టీ వేసుకుంది. ఈ నేపథ్యంలోనే యేసురత్నం టీడీపీ దిశగా అడుగులు వేస్తున్నారు అనేది, ఒకవేళ ఆయన త్వరలో రాజీనామా చేస్తారా లేదంటే తెలుగుదేశం పార్టీలో చేరతారా? ఆ రాజీనామా ఆమోదించకపోయినా ఇక్కడ ఈయన రాజీనామా కనుక చేస్తే వాళ్ళ బలం అయితే తగ్గుతుంది, ఒక ఓటు అయితే పక్కకి వెళ్తుంది. ఖచ్చితంగా కీలక బిల్లులు మరొక నలుగురిని కనుక తమ వైపు తిప్పుకుంటే ఇలాంటి కీలక బిల్లులు ఆమోదం పొందే అవకాశం ఉంటుంది అనేది వ్యూహరచన చేస్తుంది తెలుగుదేశం పార్టీ. మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.